నమస్కారం అండి. ఈరోజు కథ ఆ నలుగురు స్నేహితులు ఆ సిమెంట్ బెంచి మీద కూర్చొని కొన్నాళ్లుగా ఒకరి కష్టసుఖాలను ఒకరికి చెప్పుకుంటూ ఓదార్చుకుంటూ నాలుగు స్తంభాలాటలా కాలక్షేపం చేస్తుంటారు. ఆ నలుగురిలో వృద్ధాప్యం ఆనవాళ్లు దోబూచులాడుతూ ఉంటాయి. వాళ్ళు వృత్తిరీత్యా వేరువేరు ప్రాంతాల్లో బ్రతికి చివరాఖరికి పిల్లల దగ్గర చేరిన వాళ్ళు. ఎవరి ఇబ్బందులు వాళ్ళవే అయినా ఒకళ్ళకొకళ్ళు ఓదార్పు. ఇప్పుడు ఇద్దరు మాత్రమే ఆ బెంచి మీద కూర్చొని ఏవేవో మాట్లాడుకుంటూ మధ్య మధ్య తమ మిగిలిన ఇద్దరు స్నేహితుల్ని గుర్తు చేసుకున్నారు. అంతలో దూరం నుంచి వస్తూ కనిపించిన తమ నేస్తాన్ని ఇట్టే గుర్తుపట్టారు. చాలా హుషారుగా ఎదురు వెళ్లాలని లేవబోతూ ఉండగా దూరం నుంచి ఆయన ఆగమన్నట్టుగా చెయ్యి ఊపాడు. తప్పిపోయిన బిడ్డ దొరికినంత సంతోషం కనిపించింది ఆ ఇద్దరు మిత్రుల్లోనూ. ఎలా ఉన్నావు రంగా? అంతా బాగే కదా? రంగారావు చెయ్యి పట్టుకుని ఊపేస్తూ అడిగాడు పద్మనాభం. మీరెలా ఉన్నారు? ఇద్దరే ఉన్నారు. మన మిత్రుడు పావనమూర్తి ఎక్కడా? వాడికి ఒంట్లో బాగానే ఉంది కదా? కూర్చుంటూ అడిగాడు రంగారావు. మీరలా వెళ్ళాక చాలానే జరిగాయి రంగా. పాపం పావనమూర్తి అన్నాడు దిగులుగా సీతారామయ్య. రంగారావు కంగారు పడ్డాడు. ఏమైంది పావనమూర్తికి? ముందు మీరు చెప్పండి. అలా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయారేమిటి? పావనమూర్తి మీకోసం చాలా దిగులు పడ్డాడు అడిగాడు పద్మనాభం. ఇంట్లో సమస్య, చెప్పుకునేది కాదు. నా కోడలు రమ్య నాకు నా మనవరాలకి మధ్య తెరలాంటిది కట్టింది. చిన్నప్పటి నుంచి ఆ పిల్లని నేను పెంచాను. వాళ్ళిద్దరూ జాబ్స్ అంటూ పొద్దున్నుంచి హడావిడి పడుతుంటే నా భార్య రమణి వంటగదికి అంకితం అయిపోతే మనవరాలు సింధుని ఆడి పాడి నేనే పెంచాను. నా భార్య చనిపోయాక సింధునే నాకు ఆలంబనయింది. ప్రతి చిన్న విషయం షేర్ చేసుకునేవాళ్ళం. ఏమైందో తెలీదు, సింధు నాకు సన్నిహితంగా ఉంటే రమ్య చాలా భయపడేది. మా ఇద్దరినీ దూరం జరపాలని చూసేది. అలా చూసే కొద్దీ మా మధ్య బంధం మరింత బలంగా అల్లుకుపోతుంది. ఇక సింధుని ఏమీ అనలేక నన్నేదో ఒక విధంగా విమర్శిస్తూ సాధించేది. మధ్యలో నా కొడుకు రాజేంద్ర నలిగిపోయేవాడు. చివరికి ఒకరోజు నాకు సింధుని చెప్పలేను, నా భార్య స్థానంలో అంటుంటే కళ్ళల్లో నీళ్లు అవమానంతో తుళ్ళిపడ్డాయి. పడమటి దిక్కున వాలిపోయే పొద్దులాంటి ఈ వయసులో మనకి ఇన్ని అవమానాలా? ఎక్కడికి పోతున్నాయి మన బంధాలు, అనుబంధాల విలువలు? నాకు అర్థం కావడం లేదు. మన కాలంలో పెద్దవాళ్ళని ఇలాగే బాధ పెట్టామా? ఇలా ఆలోచించడం తప్పని వాళ్ళకసలు తెలియడం లేదే, బాధ నిండిన గొంతుతో అన్నాడు పద్మనాభం. తప్పైనా ఆ తప్పు తల్లిది కాదు. ఈ సమాజంలో చుట్టూ కీచకులే కదా పద్మనాభం. ఓ విధంగా నేను నా ఒంటరితనాన్ని సింధు దగ్గరగా ఉంటే పోతుందనుకున్నాను. ఇంత దూరం ఆలోచించలేదు. అందుకే మనసు నిలవరించుకోలేకపోయాను. దారి తెన్ను కనిపించలేదు. ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికే వెళ్ళాను. ఎవరైనా ఒకరోజు రెండు రోజులు అంతే కదా. మళ్ళీ ప్రయాణం. అలా అలా తిరుగుతూ తిరుగుతూ వైజాగ్ బీచ్ రోడ్లో నడుస్తూ ఉండగా ఓ యువకుడు నన్ను పలకరించాడు. నన్ను గుర్తుపట్టలేదా సార్ అంటూ ఆగాడు రంగారావు. ఎవరు? ఎవరా యువకుడు? అడిగారు మిత్రులిద్దరూ ఒకేసారి. వాణ్ణి మొదటిసారి నాకు తెలిసిన ఒక టీ కొట్లో చూశాను. ఎంత 10 ఏళ్లుంటాయి. శుభ్రంగా ఉన్నాడు. అంత చిన్న కుర్రాడితో ఎందుకు పనిచేయిస్తున్నావు అని ఆ టీ కొట్టు యజమానితో గొడవ పడ్డాను. వాడు మాత్రం నాకిలా కష్టపడి చదువుకోవడమే బాగుంటుంది అన్నాడు. నేను సాయం చేస్తానన్నాను. నా కొడుకుతో పాటు చదివిస్తానని ఆశ చూపించాను. వాడు ఒప్పుకోలేదు. నేను కోపంతో వాడితో మాట్లాడడం మానేశాను. వాడు మాత్రం అప్పుడప్పుడు కలిసి పలకరించేవాడు. ఏమిస్తానన్నా తీసుకునేవాడు కాదు. ఓసారి ఏమన్నాడంటే అని ఆగి నవ్వాడు రంగారావు. నీ హెల్ప్ కావాలని అడిగాడా అన్నాడు సీతారామయ్య కుతూహలంగా. లేదు లేదు సార్, ఇక్కడ ఒక హోటల్ సొంతంగా పెట్టుకుంటే ఎలా ఉంటుంది అన్నాడు. నేను నవ్వాను. నా దారిలోకి వచ్చేస్తున్నాడు అనుకున్నాను. అదే అన్నాను. బావుంటుంది, నేను పెట్టుబడి పెడతాను అన్నాను. అప్పుడు వాడు నవ్వి, భలే వారే సార్, ఎప్పటికైనా నేను ఒక్కడనే హోటల్ పెట్టాలి, అప్పుడు మీరు గల్లాపెట్టి దగ్గర ఉండాలి అన్నాడు. నాకు కోపం వచ్చింది. అంటే నేను నీ దగ్గర పనిచేయాలంటావా? అలా మీరు అనుకోకూడదు, మనిద్దరం ఫ్రెండ్స్ కదా అన్నాడు తెలివిగా. వాణ్ణి చూస్తే నాకు మరోసారి అసూయ కలిగింది. వాడు కోటీశ్వరుడు కాదు, వాడు లాటరీలో బంపర్ ప్రైజ్ కొట్టలేదు. అయినా నాకు వాడంటే ఎక్కడో అసూయ ఉండేది. వాడు అలాగే పట్టుదలతో 10 పాస్ అయ్యాడు. నేను ఏదో విధంగా సాయం చేయాలనుకున్నా కానీ వాడు ఒప్పుకోలేదు. తర్వాత మా అబ్బాయికి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యింది. వాడితో పాటు నేను ఇక్కడికి వచ్చేసా. మళ్ళీ 18 ఏళ్ల తర్వాత కలిశాడు. నన్ను గుర్తుపట్టి పిలిచాడు.
ఇప్పుడు అతను ఎలా ఉన్నాడు? ఏం చేస్తున్నాడు? అడిగాడు పద్మనాభం. అదే అడిగాను. వాడు తనతో పాటు రమ్మని బాలాజీ రెస్టారెంట్ అని బోర్డున్న చోట ఆగి గర్వంగా చూపించాడు. నాకు అర్థం కాలేదు. సార్, మనం ఎప్పుడూ ఇదే పేరున్న హోటల్ దగ్గర ఆగి ఇలాంటి హోటల్ పెట్టాలి అనుకునేవాళ్ళం, గుర్తుందా? ఇది నాదే సార్, నా ఓన్ అంటుంటే వాడి కళ్ళు కాంతితో మెరిసిపోయాయి. వాడు ఎవరెస్ట్ ఎక్కాలనుకోలేదు, చదివి కలెక్టర్ కావాలనుకోలేదు. కలలు అందరం కంటూ ఉంటాం, కానీ ఎవరు ఆ కలల్ని నిజం చేసుకోగలుగుతున్నారు? ఒక్కో మెట్టు ఎక్కుతూ నిరాశ పడకుండా వాడెంతో ఎదిగాడు. వాడు అనుకున్నట్టుగానే వాడు నన్ను తన హోటల్ క్యాష్ కౌంటర్లో కూర్చోబెట్టాడు. అమ్మా నాన్నల తోడు లేకుండా, పరోక్షంగా ఎవరి సాయం తీసుకోకుండా వాడెలా ఎదిగాడు ఒంటరిగా? నేను అదే అడిగాను వాణ్ణి. ఏం చెప్పాడు? మిత్రులిద్దరూ ఒకేసారి అడిగారు. హోటల్లో పనిచేస్తూనే చదువుకున్నట్ట. 10 పాస్ అయ్యాక రైల్వేలో జాబ్ కోసం టెస్టులు రాశాట. అలాగే ఇంటర్ కూడా అయిపోయిందిట. టెస్టులు రాస్తూనే హోటల్ మేనేజ్మెంట్లో డిగ్రీ చేశాట. రైల్వే జాబ్ వచ్చిందిట. అది చేస్తూనే పార్ట్ టైంగా హోటల్లో చెఫ్గా చేసేవాట. అలా అలా దాచుకున్న డబ్బుతో చిన్న hotel, Irani hotel tea tiffin సెంటర్తో మొదలుపెట్టి ఇదిగో ఈ రెస్టారెంట్ వరకు ఎదిగాట. అదేంటి, మంచి గవర్నమెంట్ జాబు, ఎంతమందికి వస్తుంది రైల్వేలో జాబు? హోటల్ మేనేజ్మెంట్ అంటే కూడా ఇప్పుడెంతో క్రేజ్ ఉంది, విదేశాల్లో సైతం ఎక్స్పెక్టెడ్ జాబు. కానీ ఒక హోటల్ పెట్టడం కోసం అంత మంచి మంచి అవకాశాలు వదులుకున్నాడా? అడిగాడు పద్మనాభం. పద్మనాభం ఒక రైల్వే ఉద్యోగి. అలవెన్సులన్నీ అనుభవించి రిటైర్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి, అల్లుడు కూడా రైల్వే ఎంప్లాయీస్గానే ఉన్నారు. వాడి ఏం ఉద్యోగం కాదు కదా, సొంతంగా హోటల్ పెట్టి 10 మందికి ఉపాధి కల్పించడం. చిన్నప్పుడు వాడు హోటల్ పెడతానని చెప్తుంటే కుర్రాళ్లే అనుకున్నాను. కానీ వాడు ఒంటరిగా అనుకున్నది సాధించాడు. అప్పుడే నాకు జ్ఞానోదయం కలిగింది అంటూ ఆగి ఫ్రెండ్స్ మొహాల్లోకి చూశాడు రంగారావు. వాళ్ళు అర్థం కానట్టు రంగారావు కేసు చూస్తున్నారు. ఏ అనుభవం లేకుండానే వాడు ఒంటరిగా పోరాడినప్పుడు నేను ఇంత అనుభవంలో పండిపోయి పిల్లలేదో అన్నారని మనసు పాడు చేసుకుని ఊరూరా తిరుగుతూ ఎందుకు ఇలా అర్ధరహితంగా ఆలోచిస్తున్నానో అనిపించింది మొదటిసారి.
వాడి ముందు తలదించుకొని సిగ్గుపడ్డాను. తప్పు లేదనిపించింది. అప్పుడే నిర్ణయించుకున్నాను. నాకు చేతనైన పని ధాన్యం వ్యాపారం. ముందుగా పెట్టుబడి లేదు కాబట్టి ఒకళ్ళిద్దరి మారుబేరాలు చేశాను. కమిషన్ తీసుకున్నాను. తర్వాత పార్ట్నర్గా ఇద్దరితో కలిసి వ్యాపారం చేశాను. ఇప్పుడు సొంతంగానే వ్యాపారం చేస్తున్నాను. ఎదగాలంటే చిన్న పెద్ద అనే భేదం ఏముంది అనే విషయం అర్థం చేసుకున్నాను. ఇప్పుడు చెప్పండి, మీరేం చేస్తున్నారో? ఇంతకీ పావనమూర్తికి ఏమైందో చెప్పండి అడిగాడు రంగారావు. మిత్రులిద్దరూ ఒకేసారి నిట్టూర్చారు. నువ్వు వెళ్ళాక చాలానే జరిగాయి రంగారావు. పాపం పావనమూర్తి కొడుకు రమేష్ని అతని కంపెనీ లండన్కి పంపించింది. అక్కడ ప్రాజెక్టు వర్క్ కోసం వెళ్ళాడు. మళ్ళీ తిరిగి రాలేదు. ఇల్లమ్మేసి భార్యా పిల్లలు లండన్కి వెళ్ళిపోయారు. పావనమూర్తిని, ఆయన భార్య సువర్చల గారిని బంధువుల ఇంట్లో పేయింగ్ గెస్టులుగా ఉండే ఏర్పాటు చేశాడు రమేష్. కొన్నాళ్ళు వాళ్ళు బాగానే చూశారు. అక్కడ ఖర్చులు ఎక్కువగా ఉన్నాయంటూ రమేష్ నెల నెలా కాకుండా అప్పుడప్పుడు మాత్రమే డబ్బు పంపడంతో ఆ ఇంట్లో వీళ్ళు పని వాళ్ళ స్థాయికి వచ్చారట. ఒకసారి సువర్చలమ్మకి షుగరు బీపీ పెరిగాయిట. ఇదివరకట్లా పని చేయలేకపోతుంది అని పావనమూర్తి బాధపడుతుంటే, డబ్బు సరిగా ఇవ్వని పేయింగ్ గెస్టులు కదా మీరు అని అడిగాట ఆశ్రయం ఇచ్చిన ఆయన. తలంచుకున్నాడు పావనమూర్తి. అవుట్ హౌస్ పేరుతో ఉన్న చిన్న రేకుల షెడ్లో కొన్నాళ్ళు వాళ్ళు అలాగే కాలక్షేపం చేశారు. కానీ సువర్చలకి నీరసంగా ఉందని హాస్పిటల్లో చూపిస్తే టెస్టులన్నింటికీ కలిపి చాలానే అవుతుందన్నారు. రమేష్ని అడిగితే అతను డబ్బు పంపడం ఆలస్యం చేశాడు. దాంతో ఆవిడ ఆరోగ్యం పాడైపోయింది. పావనమూర్తి చాలా నలిగిపోయాడు పాపం. సాయం చేయని పిల్లలు వాళ్ళు. ఇంకో పక్క మేం కూడా సాయం చేయలేని స్నేహితులమైపోయాం. సువర్చల గారి రెండు కిడ్నీలు పాడైపోయినట్టు టెస్టుల్లో తేలింది. ఆ టెస్టులేవో ముందే చేయించగలిగితే ఒక్క కిడ్నీ అయినా బాగుండేది. ఇన్ఫెక్షన్ వల్ల రెండో కిడ్నీ కూడా పాడైపోయిందిట. పావనమూర్తి కిడ్నీ పనికిరాదని డాక్టర్ చెప్పాట. బంధువులంతా ముఖాలు చాటేశారు. కొడుకును అడిగితే మాట్లాడలేదు. కట్టుకున్న భార్య చావుని కళ్ళారా చూసిన పావనమూర్తి పిచ్చివాడైపోయాడు. కన్నీళ్ళు ఆగలేదెవ్వరికి. పరాయి వాళ్ళమైనా కొన్నాళ్ల స్నేహమే అయినా మనమే చలించిపోతున్నాం. ఆ తల్లి కడుపులో నుంచే కదా వాడొచ్చింది.
తన అవయవం పనికొస్తుందంటే కొడుకు ఇవ్వలేడా? భార్య పర్మిషన్ కావాలా? ఎవరి పర్మిషన్ తీసుకొని వాళ్ళని కన్నాం? ఎవరి పర్మిషన్ తీసుకొని వాళ్ళని పెంచి పెద్ద చేశాం? వాళ్ళు బాగుండాలని కలలు కని మనకంటూ ఏం మిగుల్చుకోకుండా ఎంత గుడ్డిగా బతికేస్తున్నామో కదా. కళ్ళు తుడుచుకుంటూ ఆవేశపడ్డాడు రంగారావు. నిజమే, మనం ఎవరినీ నమ్మం, మంచి చెప్పినా వినం. మా ఆవిడ కొంతైనా మన పేరు నుంచండి, రేపు ఎటుపోయి ఎటొస్తుందో అన్నప్పుడు నేను నవ్వాను. ఆవిడ మాట వినలేదు. వాళ్లే మన ఆస్తి అన్నాను. ఇప్పుడు నెల కాగానే మందులు కావాలని అడగాలంటే 2 గంటలు రిహార్సల్స్ చేయాల్సి వస్తుంది. చెబితే విన్నారా అంటుంది మా ఆవిడ. ఆఖరికి మా అమ్మా నాన్నకి తద్దినం పెట్టాలన్నా కుదరడం లేదు అన్నాడు సీతారామయ్య దిగులుగా. ఇంతకీ పావనమూర్తి ఎక్కడున్నాడు? ఆత్రంగా అడిగాడు రంగారావు. భద్రాచలం బస్టాండ్లో. బాధతో ధ్వనించింది పద్మనాభం గొంతు. అక్కడెందుకున్నాడు? అర్థం చేసుకోలేక అడిగాడు రంగారావు. ఏడాది క్రితం ఓసారి మా అమ్మాయి వాళ్ళు పుణ్యక్షేత్రాలకి వెళుతున్నాం రా నాన్న అంటే వాళ్లతో బయలుదేరాను. విజయవాడలో అమ్మవారిని దర్శించుకొని భద్రాచలం వెళ్ళాం. దర్శనం అయ్యాక పర్ణశాల చూసి తిరిగి బయలుదేరాం. బస్టాండ్లో బస్ కోసం ఎదురు చూస్తుంటే ఒక పిచ్చోడు నా భుజం మీద చెయ్యి వేశాడు. హడలిపోయి దూరంగా జరిగాను. మా ఆవిడకి బ్రెడ్ తినిపించాలి, కిడ్నీ కొనాలి, ప్లీజ్ 1,00,000 రూపాయలు కావాలి అంటున్న అతన్ని గుర్తుపట్టాను. పావనమూర్తి. ఒకప్పుడు ఇస్త్రీ మడతలు నలగని తెల్లని ప్యాంటు షర్ట్లో దొరబాబులా మెరిసిపోయే పావనమూర్తి మురికి పట్టి చిరిగిపోయిన బట్టల్లో జడలు కట్టుకుపోయిన జుట్టుతో పిచ్చి చూపులు చూస్తూ అడుక్కుంటున్నాడు. ఎవరో బలవంతాన కడుపులో పేగులు బయటికి లాగి కోసేస్తున్నంత బాధ. మూర్తి, ఏమిటిది అని అడిగాను. అక్కడున్న కూల్ డ్రింక్ షాప్ అతను నా దగ్గరకొచ్చి, ఆయన మీకు తెలుసా సార్ అని అడిగాడు. తెలుసు, బాగా బ్రతికినవాడు, నా ఫ్రెండు. ఇదేమిటి ఇలాగైపోయాడు అని అడిగాడు. అతను వచ్చి చాన్నాళ్ళయింది సార్. పాపం పిచ్చోడు, భార్య ఉందన్న భ్రమలో నుంచి బయటికి రావడం లేదు. ఎవరేమిచ్చినా భార్యకి ఇవ్వాలని దాచుంచుతాడు. అవి కుళ్ళి కంపు కడుతున్నా పారేడు. బతికి చెడ్డ మనిషి అనిపించింది మాకు. ఎవరిని ఏమీ ఇబ్బంది పెట్టడు. ఎప్పుడైనా ఎవరో ఒకళ్ళం ఆయనకి స్నానం చేయించి బట్టలు తొడుగుతాం. అవి చిరిగే వరకు అలాగే ఉంటాడు. పాపం అతనికి ఎవరు లేరా అని అడిగాడు.
ఉన్నాడు, గొప్ప పుత్రుడు విదేశాల్లో అన్నాను కోపంగా. ఇంతలో బస్సు కదిలిపోతుందని అల్లుడు కేకలు వేస్తున్నాడు. నా జేబులో ఉన్న 500 నోటు ఆ షాప్ అతనికిచ్చి ఏం చెప్పలేక ఏం చెయ్యలేక వచ్చేశాను. మళ్ళీ వెళ్ళలేకపోయాను. తెలుసు కదా, ముగ్గురు పిల్లలు వంతులు వేసుకుంటే నేనే త్రిపాదిలా తిరుగుతూ ఉంటానని. ఎలాంటి వాడెలా అయిపోయాడు. మీరందరూ బాగున్నారనే అనుకున్నాను. ఇప్పుడైనా నా మనవరాలకి పెళ్లి సంబంధం మాట్లాడాలని మా అబ్బాయి ఇంటికొచ్చాను. మిమ్మల్ని కలవాలని వచ్చాను. సరే, నేను భద్రాచలం వెళతాను. అక్కడ పావనమూర్తి కనిపిస్తే ఏం చేయాలో చేద్దాం. ఉంటాను మరి, మళ్ళీ కలుద్దాం త్వరలోనే అంటూ కన్నీళ్ళని కర్చీఫ్తో తుడుచుకుంటూ ఇద్దరు మిత్రులకు వీడ్కోలు చెప్పి మరో మిత్రుని కోసం బయలుదేరాడు రంగారావు. రంగారావు భద్రాచలం బస్టాండ్లో దిగేసరికి తెలతెల వారిపోతుంది. ప్రయాణికులు తక్కువగానే ఉన్నారు. ఇంకా కొందరు రాతి చప్టాల మీద ముసుగేసుకొని పడుకొనున్నారు. అప్పుడే షాపుల వాళ్ళు షెల్టర్లు తీసి చీపురుతో తుడుస్తూ శుభ్రం చేసుకుంటున్నారు. రంగారావు కళ్ళు వెతుకుతున్నాయి మిత్రుని కోసం. అసలు పావనమూర్తి ఇప్పుడు ఎలా ఉన్నాడో, అసలు ఉన్నాడా? అతని గుండె గబగబా కొట్టుకుంది. పద్మనాభం చెప్పింది గుర్తుకొచ్చింది. కూల్ డ్రింక్ షాప్ అతనికి 500 రూపాయల నోటిచ్చానని చెప్పాడు కాబట్టి ఆ షాప్ అతనికి పావనమూర్తి తెలిసే ఉంటాడు కదా. అతను కూల్ డ్రింక్ షాప్ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. ఇద్దరు కుర్రాళ్ళు షాపు సర్దుతూ హడావిడిగా ఉన్నారు. ఇప్పుడు తను పావనమూర్తి కోసం ఎలా ఎవరిని అడగాలి? సంశయంగా ఉంది. ఏమిటి సార్, ఏం కావాలి? ఒక అబ్బాయి అడిగాడు. ఇక్కడ పావనమూర్తి ఉండాలి అంటుంటే వాళ్ళు ఒకళ్ళ ముఖం ఒకళ్ళు చూసుకున్నారు. కొన్నాళ్ల క్రితం నా ఫ్రెండ్ వచ్చినప్పుడు చూశాట. మతి స్థిమితం లేని ఆయన ఇక్కడ ఉన్నాడని తెలిసింది. ఆయన ఇక్కడే ఉన్నాడా? ఆ పిచ్చోడా? వాళ్ళు అలా అంటుంటే రంగారావుకి కష్టంగా అనిపించింది. ఆయన నా స్నేహితుడు, పాపం చాలా మంచివాడు, అలా ఎలా అయిపోయాడో బాధగా అంటున్న రంగారావుని అర్థం చేసుకున్న ఆ కుర్రాడు అన్నా అంటూ గట్టిగా ఒక కేక పెట్టాడు. ఏమిట్రా అంటూ పక్క షాప్ అతనితో కబుర్లు చెబుతున్న ఒక అతను విసుగ్గా అడిగాడు.
ఇక్కడో పిచ్చోడు తిరిగేటోడుగా, అతని కోసం ఈయనెవరో వచ్చాడు, ఓసారి ఇలా రా అన్నా. మీరేనా? ఇంతకుముందు ఒకసారి ఎప్పుడో వచ్చారు? అడిగాడు పక్క షాపులో నుంచి వచ్చిన వ్యక్తి. అప్పుడు వచ్చిన అతను కూడా స్నేహితుడే. చెప్పు బాబు, మా పావనమూర్తి ఇక్కడే ఉన్నాడా? వింతగా ఉందండి. ఏడాది ముందు ఒక ఆయన వచ్చి నా ఫ్రెండ్ అని 500 కాగితం ఇచ్చి వెళ్ళారు. ఇన్నాళ్లకు మీరు వచ్చారు. మీరంతా ఉండి ఆ పిచ్చి మహారాజుని అలా ఎలా అనాథలా వదిలేశారండి? మీకు అసలు మానవత్వమే లేదా? గాయపడ్డ జంతువునైనా ప్రేమతో దగ్గరికి తీస్తారు కానీ మనిషిని ఎందుకలా వదిలేస్తారో అర్థం కావడం లేదు. అతడి కోపం అసహనంగా మారింది. నిజమే బాబు, నిజానికి మేమంతా ఇన్నాళ్ళు నిస్సహాయ స్థితిలోనే ఉన్నాం. ఇప్పుడు నేను స్వతంత్రుణ్ణి. అందుకే నా ఫ్రెండ్ విషయం తెలుసుకొని వచ్చాను. నాతో తీసుకెళదామని వచ్చాను. రంగారావు అతన్ని క్షమించమన్నట్టుగా తలంచుకున్నాడు. మీరు 2 నెలల క్రితం వచ్చుంటే ఆయన ఇక్కడే కనిపించుండేవారు. ఏం జరిగింది పావనమూర్తి? రంగారావు కంగారుగా అడిగాడు. ఆయన పరిస్థితి మరీ అధ్వాన్నం అయిపోయింది. 2-3 సార్లు బస్సు కింద పడిపోయాడు. వాళ్ళ ఆవిడ ఆ బస్సులో వెళ్ళిపోతుందని బస్సు వెనకాల పరిగెత్తేవారు. కూర్చుని కాళ్ళు చాపుకొని చిన్నపిల్లాళ్ళ గుక్కపెట్టి ఏడ్చేవాడు. ఎవరు ఏం చెప్పినా వినేవాడు కాదు. కళ్ళ ముందు ఓ ప్రాణి చచ్చిపోవడం చూడలేక మేమే హైదరాబాద్ తీసుకెళ్ళి ఎర్రగడ్డ పిచ్చాసుపత్రిలో వదిలొచ్చాం. పాపం ఇప్పుడు ఎలా ఉన్నాడో మరి, నిట్టూర్చాడు షాపతను. తర్వాత మీరు చూడలేదా బాబు? ఆశగా అడిగాడు రంగారావు. అతను తలంచుకున్నాడు. నెల తర్వాత వెళ్ళేసరికి అతన్ని గొలుసులతో కట్టేసి అతను చెప్పలేనట్టుగా పక్కకు తిరిగి కళ్ళు తుడుచుకున్నాడు. రంగారావు నిలబడలేనట్టు అక్కడున్న స్టూలు మీద కూర్చుండిపోయాడు. అతని మనసు రాయైపోయినట్టు బరువుగా అనిపిస్తోంది. పాపం ఎందుకు ఇలా జరిగింది? ఓసారి నలుగురు స్నేహితులు కూర్చొని కులాసాగా కబుర్లు చెప్పుకుంటుంటే పదే పదే వాచి చూసుకుంటున్న పావనమూర్తిని ఆట పట్టిస్తూ సీతారామయ్య పరాచకం ఆడాడు. ఏంటి మూర్తి, టైం చూసుకుంటున్నావు? టైంకి రాకపోతే చెల్లెమ్మ వాతలు పెడతానందా అని. చాలే, మా ఆవిడ బంగారం, కల్లో కూడా అలా చేయలేని గొప్పిల్లాలు.
ఈరోజు నా పుట్టినరోజు, నేను మర్చిపోయినా అది మర్చిపోదు. సాయంత్రం 6:00కల్లా వచ్చేయండి. మీకు ఇష్టమైన నేతిగారెలు, అల్లం చట్నీ చేసి ఉంచుతాను. తర్వాత ఇద్దరం గుడికి వెళ్దాం అని చెప్పింది. అందుకే ఈ తొందర. ఆవిడ చేసిన నేతిగారెలు చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా రారాదు, రుచి చూడొచ్చు అన్నాడు ఊరిస్తూ. ఈ లోపుగా పద్మనాభం వెళ్ళి 4 ఐస్ ఫ్రూట్లు తెచ్చి హ్యాపీ బర్త్డే మూర్తి అంటుంటే అందరూ కోరస్గా అన్నారు. చుట్టూ కూర్చున్న వాళ్ళు సరదాగా చూసి చప్పట్లు కొట్టి నవ్వుకున్నారు. కాలం ఈ ఐస్ లాంటిది, అది కరిగిపోతున్నా గానీ మన స్నేహం మాత్రం ఈ పుల్లలా మిగిలిపోవాలి అన్నాడు పద్మనాభం. అందరూ సంతోషంగా అవునవును అనుకున్నారు. కానీ ఇప్పుడు పావనమూర్తి కాలానికి రాలిపోయే ఆకులా రాలిపోతాడా? మీరక్కడికి వెళ్ళండి, ఉంటే గనక ఈ అడ్రస్కి ఓ లెటర్ రాయండి, మాకు తలుచుకున్నప్పుడల్లా బాధగానే ఉంటుంది అంటూ షాప్ అతను అక్కడున్న కాగితం మీద అడ్రస్ రాసిచ్చాడు. అప్పుడు సిగ్గుగా అనిపించింది రంగారావుకి. అలాగే తను అడ్రస్ రాసిస్తూ అనుకున్నాడు, ఇలా మేము నలుగురం ఎప్పుడో ఒకళ్ళకొకళ్ళం అడ్రస్సులు ఇచ్చి పుచ్చుకొని ఉండుంటే బాగుండేది అని. తను ఫోన్లో పావనమూర్తి నెంబర్ సేవ్ చేసుకున్నాడు. కానీ ఆ ఫోన్ని కొడుకింట్లోనే వదిలేశాడు. షాప్ అతనిచ్చిన అడ్రస్ తీసుకొని గోదావరిలో స్నానం చేసి సీతారాముల్ని దర్శించుకొని, స్వామి నా మిత్రుణ్ణి నాకు చూపించు, మళ్ళీ నీ దర్శనానికి వస్తాను అని మొక్కుకొని హైదరాబాద్ బస్ ఎక్కాడు. రంగారావు ఎర్రగడ్డ ఆసుపత్రికి వెళ్ళేసరికి డాక్టర్ ఎవరో మెంటల్ పేషెంట్ని అడుగుతున్నాడు. నువ్వెందుకు బాయ్ని కొట్టావు? పిచ్చి బాగా ముదిరింది, షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలా అంటుంటే అతను భయంతో ఏడుస్తున్నాడు. వద్దు, ఆ నన్ను పిచ్చోడ్ని అన్నాడు. నేను పిచ్చోడ్నా? పిచ్చి తగ్గిపోయినా పిచ్చోడు అంటున్నాడు, అందుకే కొట్టాను, కరెంటు షాక్ వద్దు అంటున్నాడు. అతను అంత బాగా మాట్లాడుతుంటే ఇక్కడ ఎందుకు ఉంచారో అర్థం కాలేదు రంగారావుకి. డాక్టర్ని అదే అడిగాడు. తనని తాను పరిచయం చేసుకొని తను ఎందుకు వచ్చాడో చెప్పాడు. My God, నిజమా అంటూ ఆశ్చర్యపోయాడు డాక్టర్. ఇప్పుడు నా స్నేహితుణ్ణి తీసుకెళ్ళొచ్చా? చెప్పండి డాక్టర్ గారు, భయంతో అడిగాడు రంగారావు. మీరు ముందు అతని పరిస్థితిని గమనించండి. మందులకి మా షాక్ ట్రీట్మెంట్కి రెస్పాన్స్ కావడం లేదు. మౌనంగా కూర్చుంటాడు. హఠాత్తుగా పరిగెత్తి సువర్చలా ఆగు అంటూ ఏడుస్తాడు. నేను బుజ్జగిస్తే ఓ 1,00,000 రూపాయలుంటే ఇవ్వండి, కిడ్నీ కొనాలి సువర్చలకి అంటూ కాళ్ళు పట్టుకుంటాడు.
షాక్ ట్రీట్మెంట్ వల్ల చాలా వీక్ అయిపోయాడు. ఇంకెన్నాళ్ళో ఉండడు. తీసుకెళితే మీకే రిస్క్ అన్నాడు డాక్టర్ పావనమూర్తి ఫైల్ చూపిస్తూ. అక్కడున్న బాయ్ని పిలిచి, ఈయన్ని వార్డు నెంబర్ 6లో భద్రాచలం నుంచి తీసుకొచ్చిన పేషెంట్ దగ్గరికి తీసుకెళ్ళు. జాగ్రత్త, మిగిలిన వాళ్ళు ఈయన దగ్గరకు వస్తారేమో, బయట నిలబెట్టి చూపించి తీసుకురా అన్నాడు డాక్టర్. బాయ్ రంగారావుని వార్డు నెంబర్ 6లోకి తీసుకెళ్లాడు. అతనే అంటూ వేలు పెట్టి చూపించాడు. ఉంగరాల జుత్తుతో, తెల్లని ప్యాంటు షర్టుతో గలగలా నవ్వుతూ మాట్లాడే పావనమూర్తి ఇప్పుడిలా. దుఃఖంతో గొంతు పూడుకుపోయింది రంగారావుకి. గుండు, లూజుగా ఉన్న ఆకుపచ్చ పొడుగు చొక్కా, సన్నగా లోకం మొత్తం శూన్యమైపోయినట్టు నిశ్శబ్దంగా ఎటో చూస్తూ గాల్లోకి చేతులు చాచి లిఖిస్తూ, ఎలాంటి దైన్యస్థితి. రంగారావు తిరిగొచ్చి డాక్టర్తో చెప్పాడు. నా ఫ్రెండును నాతో పంపించండి ప్లీజ్, నేను అతన్ని కాపాడుకుంటాను అంటుంటే డాక్టర్ వింతగా చూసి తల పంకించాడు. వారం తర్వాత చేతిలో ఉత్తరంతో సీతారామయ్య కోసం పార్కులో ఉన్న సిమెంట్ బెంచీ మీద కూర్చుని ఆత్రంగా ఎదురు చూస్తున్నాడు పద్మనాభం. చేతిలో సంచితో గబగబా వస్తూ కనిపించిన సీతారామయ్యకి ఎదురెళ్ళి హాయ్ అంటూ పలకరించాడు. ఏమిటి సంగతి, చాలా హుషారుగా కనిపిస్తున్నావు, అర్జెంటుగా రా అని ఫోన్ చేస్తే కంగారు పడిపోయాను, ఎక్కడ నిన్ను కూడా అని మిగిలిన మాటల్ని అనలేక ఆగిపోయాడు సీతారామయ్య. ఈరోజు నాకెంత సంతోషంగా ఉందో చెప్పలేను. ఆ సంతోషాన్ని ఇంకెవరితోనూ పంచుకోలేను. అందుకే నిన్ను రమ్మన్నాను అన్నాడు పద్మనాభం. ఇద్దరూ ఎప్పట్లా బెంచి మీద కూర్చున్నారు. ఏమిటో కొత్తగా వచ్చిన సంతోషం అడిగాడు సీతారామయ్య. ఇదిగో రంగా లెటర్ రాశాడు, నేను చదివాను, నువ్వు చదువు, నాకంటే ఎక్కువగా ఆనందపడతావు అంటూ లెటర్ సీతారామయ్యకి ఇచ్చాడు పద్మనాభం. మిత్రులారా, కుశలమే కదా? నేను కుశలమే. ఎలాగైతేనేమి పావనమూర్తిని వెతికి పట్టుకున్నాను. ఇప్పుడు వైజాగ్లో ఉన్నాడు, మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ. ఎప్పుడూ హుషారుగా ఉండే పావనమూర్తి ఇలా అయిపోవడం చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఎందుకు ఇలా అయిపోవాలి? మనం మౌనంగా బ్రతకలేమా? సముద్రం అనే సంసారాన్ని మనం ఒంటరిగా ఈదలేదా? ఎన్ని అవమానాలైనా, ఎంత నొప్పినైనా, ఎన్ని గాయాలైనా భరించలేదా?
మనం మన వాళ్ళని పోషించలేదా? ఇప్పుడు ఇంత వయసు వచ్చి మళ్ళీ మనం చిన్నవాళ్ళమైపోయి ఏమీ తెలియని వాళ్ళలా ఒంట్లో ఓపిక లేనట్టు పిల్లల మీద ఆధారపడి ఎందుకలా బ్రతకాలి? మిత్రులారా, మనకేం చేత కాదని పిల్లలు మనల్ని ఈసడిస్తూ మనం ఉపయోగపడినంతకాలం తమ దగ్గర ఉంచుకొని తర్వాత బయటపడేయడానికి మనం వస్తువులం కాదు కదా. మిత్రులారా, మేలుకోండి. ఈ వయసులోనూ మనం ఏం చేయగలమో ఆలోచించండి. చేయగలిగిన పనిని ఆచరణలో పెట్టి చూపించండి. పంచభూతాలకి మాత్రమే మనం రుణపడి ఉందాం. చివరిగా నాదో విన్నపం, పావనమూర్తి లాంటి పరిస్థితి మీకు రాకూడదు. వచ్చినా మనం భయపడొద్దు. మన మధ్య ఉన్నది స్నేహం. ఒకరికొకరం అండగా నిలబడదాం. నా అడ్రస్, ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, టచ్లో ఉండండి. మీ స్నేహితుడు రంగారావు.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.